Google Pixel ten series గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈసారి మనకి ఇండియాలోనే దీన్ని లాంచ్ చేస్తున్నారు. ఈవెంట్ కూడా ఇండియాలోనే జరగబోతోంది. ఇది మనకి ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్లో ఫ్లిప్కార్ట్ అండ్ గూగుల్ వాళ్ళ అఫీషియల్ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈసారి మనకి గూగుల్ పిక్సెల్ టెన్ సిరీస్లో మనకి ఫోర్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. Google Pixel ten, Google Pixel ten Pro, Google Pixel ten Pro X L, అలాగే గూగుల్ పిక్సెల్ టెన్ ఫోల్డ్ కూడా ఉంటుంది. మనం ఇది నైన్ సిరీస్లో చూసాము నైన్ ఫోల్డ్ అని, సేమ్ ఇప్పుడు టెన్ ఫోల్డ్ కూడా తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు దాని ఫీచర్స్ ఏంటో ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. గూగుల్ పిక్సెల్ టెన్లో మీకు six point three display inches ఉంటుంది, ట్వెల్వ్ జీబీ ర్యామ్ కూడా ఉంటుంది. మనం Google Pixel nine series eight సిరీస్లో చెప్పుకున్నట్లయితే బేస్ మోడల్స్లో మనకి డ్యూల్ కెమెరా ఇచ్చారు. కానీ ఈసారి టెన్ టెన్ సిరీస్లో ట్రిపుల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. ఫస్ట్ కెమెరా వచ్చేసరికి మీకు ఫార్టీ ఎయిట్ మెగా పిక్సెల్స్ ఉంటుంది. Second camera twelve mega pixels and third camera వచ్చేసరికి telephoto ten point eight mega pixels ఉంటుంది. పిక్సెల్ టెన్ ప్రో ఎక్సెల్లో చూసుకున్నట్లయితే సిక్స్ పాయింట్ ఎయిట్ డిస్ప్లే ఉంటుంది, సిక్స్టీన్ జీబీ ర్యామ్ కూడా ఉంటుంది, ఫిఫ్టీ మెగాపిక్సెల్స్ వైడ్ కెమెరా ఉంటుంది, forty eight megapixels ultra wide camera కూడా ఉంటుంది, forty eight megapixels telephoto rear camera hundred X zoom కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకి ఎయిట్ కే కెమెరాతో కూడా సెల్ఫీ తీసుకోవచ్చు, వీడియోలు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫోల్డ్ మోడల్లో మీకు ఎయిట్ ఇంచెస్ డిస్ప్లే ఉంటుంది, చాలా బిగ్ డిస్ప్లే ఉంటుందని చెప్పాలి. ఈసారి మనకి front camera ten megapixels అయితే ఉంటుంది. ఇంకా కెమెరా గురించి చెప్పుకున్నట్లయితే ఏఐ ఫొటోస్ అయితే ఉంటాయి. మీకు లైటింగ్ ఇంక్రీజ్ చేసుకోవాలన్నా, మీకు స్టూడియో లైటింగ్ ఎప్పుడైనా తీసుకున్నప్పుడు కానీ నైట్ మోడ్ లాంటి ఫీచర్స్ కూడా ఉంటాయి. అలాగే ఇంకో ఏఐ ఫీచర్స్ ఏంటంటే speak to tweak. Speak to tweak అంటే ఏ మనం ఎప్పుడైనా ఇమేజ్ జనరేషన్ చేస్తున్నప్పుడు పిక్సెల్ ఏదైనా ఉన్నప్పుడు మనం స్పీక్ టు ట్వీక్ అనేది వాయిస్ ఎనాబుల్ చేసుకుంటే మనకు కావాల్సిన ఏఐ ఫోటోలు ఏదైనా మనం క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే మనకి వైర్లెస్ ఛార్జర్ కూడా ఉంటుంది. ఇంకా ఫోల్డబుల్ ఫోన్స్లో మీకు ఈసారి ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ అయితే ఉంటుంది గూగుల్ పిక్సెల్ టెన్ ప్రో ఫోల్డ్లో మీకు. అలాగే బ్యాటరీ కెపాసిటీ చెప్పుకున్నట్లయితే ప్రో మోడల్స్లో మీకు చాలా బిగ్ బ్యాటరీ అయితే ఉంటుంది. పిక్సెల్ టెన్ ప్రోలో మీకు four thousand eight hundred seventy m A h battery ఉంటుంది. ప్రో ఎక్సెల్లో మీకు five thousand two hundred m A h battery అయితే ఉంటుంది. ఇది మీకు three days or four days వాడినా సరే మీకు ఎలాంటి బ్యాటరీ అయితే ఖర్చు అవ్వడం అయితే ఉండదు. సో ఇప్పుడు మనకి పిక్సెల్ టెన్ సిరీస్లో న్యూ కలర్స్ అయితే లాంచ్ అవ్వబోతున్నాయి. Indigo, yellow colour, frost, obsidian, Moon stone, jade green colour, sport colour, అలాగే పోర్క్ లైన్ స్మోకీ గ్రీన్ లాంటి చాలా కలర్స్ అయితే మనకి మనకైతే అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు దాని ప్రైస్ ఏంటో తెలుసుకుందాం. Google Pixel ten base model గురించి చెప్పుకున్నట్లయితే మీకు సెవెంటీ నైన్ థౌసండ్ ఉంటుంది. ఫ్లిప్కార్ట్ అండ్ గూగుల్ వాళ్ళ అఫీషియల్ స్టోర్లో కూడా ఇలాంటి ప్రైసే ఉంటుంది. ఇక టెన్ ప్రో గురించి చెప్పుకున్నట్లయితే వన్ లాక్ నైన్ థౌసండ్ అయితే ఉంటుంది. ఇక టెన్ ప్రో ఎక్సెల్లో చెప్పుకున్నట్లయితే వన్ లాక్ సిక్స్టీన్ థౌసండ్ ఉంటుంది. టెన్ ప్రో ఫోల్డ్ గురించి చెప్పుకున్నట్లయితే one lakh thirty six thousand five hundred rupees అయితే ఉంటుంది ఉంటుంది. సో ఇది గూగుల్ పిక్సెల్ టెన్ సిరీస్కున్న price, features and camera. So రాబోతున్న సెప్టెంబర్ మంత్లో iPhone seventeen series and launch అయిపోతున్నాయి. ఇది మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడు యాపిల్ ఈవెంట్ అనేది సెప్టెంబర్ మంత్లోనే లాంచ్ చేస్తూ ఉంటారు. అతి త్వరలో నేను సెవెంటీన్ సిరీస్ కూడా నేను చెప్తాను. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.